రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో శ్రీరంగపట్నం గ్రామంలోని పంచాయతీ గోడల వద్ద గురువారం నిర్వహించిన బంగారు వరలక్ష్మి కానుక 2 లక్కీ డ్రా కార్యక్రమం గ్రాండ్ గా సక్సెస్ అయింది. ఇక ఈ కార్యక్రమాన్ని కనులారా వీక్షించడానికి స్త్రీమూర్తులు వేలాదిగా తరలివచ్చారు. లక్కీ డ్రా కార్యక్రమాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీరంగపట్నం గ్రామస్తులు మహిళల్లో హిందూ ఆచార సంస్కృతి సాంప్రదాయాలు పండుగలు పట్ల భక్తి భావాలు అధికంగా ఉన్నాయని, దీంతో ఇక్కడే ప్రత్యేకంగా బంగారు వరలక్ష్మి కానుక 2 నిర్వహించామని అన్నారు.
భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా నేను గోకవరం గ్రామం నుంచి నా కార్యక్రమాలు ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర గోకవరం 30 కిలోమీటర్ల దూరం ఉంది. మా గోకవరం నుంచి పోయిన సంవత్సరం బంగారు వరలక్ష్మి కానుక ప్రోగ్రాం స్టార్ట్ చేసి మా ఊరిలో 3000 మంది మహిళలను మా దేవీ చౌక్ అమ్మవారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్కడ పోయిన సంవత్సరం 83 మంది మహిళలకి ఒక గ్రాము 5,500 రూపాయలు విలువ కలిగే బంగారు రూపుని వాళ్ళకి పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చినప్పుడు కొంతమంది పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, సార్ మా జీవితంలో ఎప్పుడు కూడా బంగారు రూపాన్ని చూస్తామని అనుకోలేదు, వరలక్ష్మి వ్రతాన్ని మేము బంగారు రూపు పెట్టుకుని చేసుకుంటామని చెప్పి కూడా మేము ఎప్పుడు అనుకోలేదు అనుకుంటూ, అదేవిధంగా అందరికీ చెప్పే విషయం ఏంటంటే నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఆ స్లిప్ని భద్రంగా పెట్టుకోమని అందరికీ వినతి చేస్తున్నాను.